వ్యవసాయానికి సంబంధించి అన్ని అంశాలను కూడా అందించడం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అయితే మనము ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న అన్నదాత సుఖీభవకి సంబంధించి అంతా సిద్ధమని మనకి ఒక వివరణాత్మక విశ్లేషణ అనేది అందిందండి. అయితే మనకి దీనిలో భాగంగా నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల రైతు కుటుంబాలకు ఈ అన్నదాత సుఖీభవకు అర్హత అనేది సాధించినట్లు మనకి ప్రభుత్వం అనేది పేర్కొంది. జూలై తొలి వారం మనకి సుఖీభవ అమలు చేసేందుకు కూడా నిర్ణయించారండి. పిఎం కిసాన్తో కలిపి ఈ నిధులు అనేది జమ చేయనున్నారు. భూమి లేని రైతులకు కూడా సొమ్ము అనేది ఇవ్వనున్నారండి. ఏడాదికి ఒక్కొక్క రైతుకి ఇరవై వేలు అనేది ఈ పథకం కింద ఇస్తున్నారు. అలానే కౌలు రైతులకు రెండు విడతల్లో మనకి జమ అనేది చేస్తున్నారు. తొంభై ఎనిమిది శాతం రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేశారండి. మిగతా వారికి మనకి ఆర్ఎస్కేవీలో ఏదైతే రైతు భరోసా కేంద్రాల్లో నమోదు చేసుకోవాలని కూడా మనకి ప్రధానంగా చెప్పడం అనేది జరిగింది. అయితే అన్నదాతల ఆనందమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది అన్నదాత సుఖీభవ పథకాన్ని అతి త్వరలోనే మనకు అమలు చేయనుంది. ఈ పథకం కింద నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల రైతు కుటుంబాలను వ్యవసాయ శాఖ అనేది అర్హులుగా తేల్చిందండి. భూమి లేని రైతులకు ఈ పథకాన్ని వర్తింప చేయనున్నారు. వ్యవసాయ శాఖ గుర్తించిన లబ్ధిదారులు తొంభై ఎనిమిది శాతం మంది రైతులు ఈకేవైసీ అనేది పూర్తయిందండి. అలానే మిగిలిన రెండు శాతము అరవై ఒక్క వేల మందికి రైతు సేవా కేంద్రాలు ఈకేవైసీ అనేది ఇప్పటికే చేస్తున్నారు. అలానే మనకి జిఎస్డబ్ల్యూఎస్ ఫ్యామిలీ సర్వే ద్వారా మనకి జరిగిన ఈకేవైసీని అన్నదాత సుఖీభవ ఈకేవైసీతో జత చేయగా మిగిలిన మనకి రైతు సేవా కేంద్రాలు పూర్తి చేయనున్నారండి. కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్కి సంబంధానికి బంధానికి పథకానికి అనుబంధంగా దీన్ని అమలు చేయనుంది. పిఎం కిసాన్లో మూడు దఫాలుగా మనకి ఏటా ఆరు వేలు అనేది పొందే రైతులందరికీ అన్నదాత సుఖీభవ కింద మరో పద్నాలుగు వేలు లబ్ధి చేకూరనుందండి. ఏటా మనకి ఇరవై వేలు సాయం చేస్తామన్న కూటమి ప్రభుత్వ హామీ ప్రకారం మొత్తము అర్హులైన మనకి రైతులకు ఏడాదికి ఇరవై వేలు అనేది అందనున్నాయి. కేంద్రం పిఎం కిసాన్ నిధులు విడుదల చేసిన రోజే రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ సొమ్ము కూడా మనకి విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారండి. ఈ మేరకు మనకి పిఎం కిసాన్ సొమ్ము జూలై నెల మొదటి వారంలో విడుదల కానున్నట్లు సమాచారము. అదే రోజు మనకి అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా మనకి జమ చేయనున్నారు. అయితే అందరికీ సుఖీభవ అండి. సాగు భూమి ఉన్న రైతు కుటుంబాలతో పాటు మనకి అటవీ భూమిని సాగు చేసుకునే వారికి కూడా కేంద్రం అనేది పిఎం కిసాన్ అనేది అందిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము అన్నదాత సుఖీభవ అమలు చేయనుంది. వారితో పాటు రాష్ట్రంలో సొంతానికి భూమి లేని సాగుదారులు కూడా ఈ పథకం కింద సాయం చేయనుందండి. అయితే మనకి కౌలు రైతులకు గతంలో మాదిరిగానే ఏటా అక్టోబరు, జనవరి నెలలో మనకి రెండు విడతలుగా అనేది లబ్ధి అనేది అందిస్తారు. అన్నదాత సుఖీభవ పథకం అర్హులను గుర్తించడానికి రెవెన్యూ వెబ్లాన్లోని భూ యాజమానుల డేటా, అలానే అటవీ శాఖకి అర్హులు అనేది సంబంధించి మనకి డేటా అనేది అటవీ శాఖకు సంబంధించి గిరిభూమి పోర్టల్ నుంచి గత మే నెల వరకు ఉన్న డేటా ప్రకారము అటవీ భూమి హక్కు సాగుదారులందరికీ పరిగణనలోకి తీసుకుని ఉన్నారండి. సొంత భూమి ఉన్న డి పట్టాలు, అలానే అసైన్డ్ భూములు, ఈనాము భూములు కలిగిన రైతులు కూడా మనకి అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులుగా గుర్తించారు. అలానే మనకి ఏదైనా సమస్యలు ఉంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి మనం స్థానిక తహసీల్దార్ గారిని కలవాలండి. ఏ రైతు పేరు రాకపోయినా, లో భూమికి ఆధారు జత కాలేకపోయినా, చనిపోయిన వ్యక్తి ఖాతాల విషయంలో ఏదైనా సమస్య ఉంటే మనము మండల తహసీల్దార్ని అనేది సంప్రదించాలని మనకి వ్యవసాయ శాఖ అనేది తెలిపిందండి. ఆయా సమస్యలను పరిష్కరించుకుంటే అన్నదాత సుఖీభవ పోర్టల్లో రైతు వివరాలను నమోదు చేసుకోవచ్చని పేరు పేర్కొన్నారు. ఆ త్వరలోనే గ్రీవెన్స్ మాడ్యూళ్లను అన్నదాత సుఖీభవ పోర్టల్లో మనకి అందుబాటులో ఉంచుతామన్నారండి. ఇంకా భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ముందుగా కౌలు గుర్తింపు కార్డును పొందాలని సూచించారు. అనంతరం ఈ పంటలో నమోదు చేసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారండి. అర్హత ప్రమాణాల ఆధారంగా వీరికి కూడా మనకి లబ్ధి అనేది అందిస్తామని పేర్కొన్నారు. అయితే గత ప్రభుత్వం కంటే మనకి రైతు భరోసా పేరిట అన్నదాతలకు సాయం చేసింది. అయితే పిఎం కిసాన్ కింద కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలిపి రైతన్నకు గత సంవత్సరం అనేది పదమూడు వేల ఐదు వందలు మాత్రమే అందించిందండి. అదే సంవత్సరంలో మనకి ఓసీ అలానే కౌలు రైతులకు ముందు చూపు అనేది చూపింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ భూమి కింద మనకి రైతులకు అలానే గుర్తింపు కార్డులో ఉన్న కౌలుదారులు కూడా ప్రభుత్వం అనేది పిఎం కిసాన్తో కలిపి ఏటా ఇరవై వేలు అని. మీకు నచ్చితే మన ఛానల్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for all.